చాలా అంటే చాలా రుచిగా నైంటీస్ దోశ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ దోశ రెసిపీ కోసం ముందుగా మనం మినపప్పు తీసుకోవాలి. అయితే ఈ దోశ వేయటానికి ఈ పద్ధతి అంతా కొంచెం వేరుగా ఉంటుందండి. అప్పట్లో పెద్దవాళ్ళు దోశ పిండి ఎలా తయారు చేసుకుంటారు అనే దాని ప్రకారం ఈ దోశ పిండి రెసిపీ వీడియో ఉంది. అందుకోసం ఒక గ్లాస్ మినప్పప్పు మాత్రమే తీసుకోవాలి. మనం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ దోశ పిండి వచ్చేసి మామూలుగా అయితే మనం రేషన్ బియ్యాన్ని నానపెట్టుకొని దోశ పిండి అనేది తయారు చేసుకుంటాము. కానీ అప్పట్లో పాతకాలంలో ఈ విధంగా బియ్యాన్ని నానపెట్టుకున్న తర్వాత మనమైతే పిండి రుబ్బుకుంటాం కదా, అలా కాకుండా నైంటీస్ వాళ్ళు బియ్యంతో పిండి మరపట్టించుకుంటారన్నమాట. బియ్యం పిండి తయారు చేసుకుంటారు, అది కూడా తడి బియ్యం పిండి తయారు చేసుకుంటారు. ఈ విధంగా ఒక గ్లాసు మినపప్పుకి ఐదు గ్లాసుల వరకు బియ్యం పడతాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడగాలి. అయితే ఇదే పద్ధతిలో మనకి చీరాల్లో ఐదు రూపాయలకే దోశ అనేది వేసిస్తున్నారండి. ఇప్పుడు బియ్యం మొత్తాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వరకు కడగాలి, ఎందుకంటే రేషన్ బియ్యం తీసుకున్నాం కాబట్టి. ఈ కడిగిన నీళ్ళని నేను చెట్లకు పోయటానికి ఈ విధంగా వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. కడిగిన తర్వాత బియ్యంలో నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం మినపప్పులో కూడా నీళ్లు పోసుకోవాలండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదంతా నేను రాత్రిపూట రెండింటిని కడిగి శుభ్రంగా కడిగి నానపెట్టుకున్నానండి. ఉదయాన్నే ఆరింటికల్లా పిండి పట్టేసుకుంటున్నాను అనమాట. అందుకోసం ముందుగా మనం బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడిగేసి ఆ నీటిని వంచేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వంచేసుకున్న తర్వాత ఈ విధంగా జల్లెడలో వేసుకుని బియ్యంలోని తేమ కొంచెం పోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. జల్లెడలో వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని మినప్పప్పును కూడా ఒకసారి శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు వంచేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ముందుగా ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం బియ్యంతో తడిపిండి అనేది తయారు చేసుకుంటున్నాము. అంటే తడిపిండి అంటే పొడిపిండేనండి, తడి బియ్యంతో తయారు చేసుకుంటాం కాబట్టి తడిపిండి అంటాము. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని తడి బియ్యపు పిండి అనేది మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నాము. నీళ్లు వేయకుండా పిండి పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ పిండిని జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలండి. ఒక రెండు గిద్దల వరకు మినప్పప్పు తీసుకుంటే కేజీ బియ్యం వేసుకుంటాం కాబట్టి చక్కగా మనం బయట పిండి మరక ఇచ్చేసుకోవచ్చు, తేలిగ్గా అయిపోతుంది మనకి పని అనేది. ఇక్కడ నేను ఒక్క గిద్ద మినపప్పు తీసుకున్నాను కాబట్టి పిండి నేను ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇలా బియ్యం మొత్తాన్ని ఇలా పిండి పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఒక కప్పు మినపప్పుకి ఐదు కప్పుల వరకు బియ్యం కాబట్టి నేను ఇంట్లో పిండి అనేది పట్టుకున్నానండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మీరు బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో ఐదు కప్పుల వరకు నీళ్లు పోసుకోండి పిండిలోకి. ఈ పిండిని మనం పులవ పెట్టాల్సిన పని కూడా ఉండదండి, ఎందుకంటే బియ్య పిండి కొంచెం ఎక్కువసేపు ఈ విధంగా తడి బియ్య పిండి ఏదైతే మనం పిండిలాగా జల్లించుకున్నామో ఈ పిండిని కొంచెం సేపు బయట పెడితేనే మనకి పుల్లగా వచ్చేస్తుంది. కాబట్టి మనకి ఎక్కువసేపు పులవాల్సిన పని కూడా ఉండదు. నీళ్లు పోసుకున్న తర్వాత ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి మళ్ళీ మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పుని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ మినప్పిండిని ఇప్పుడు బియ్య పిండిలో వేసుకుందాము. కలుపుకున్నాం కదా బియ్య పిండిని ఈ పిండిలో వేసేసుకుందాము. మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లే మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ మినప్పిండి బియ్య పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి. అయితే మనకి పిండి అనేది గట్టిగా ఉండదండి, జారు జారుగానే ఉంటుంది. మనం గిన్నెతో తీసుకొని చక్కగా దోశ అనేది వేసుకోవటమే. ఈ పిండిని కొంచెం సేపు పులవ పెట్టుకుంటే, అంటే ఒక గంట రెండు గంటల పాటు, పొద్దున్నే ఇక్కడ నేను ఆరింటికే ఈ విధంగా అంత పిండి అనేది రెడీ చేసుకున్నాను. తొమ్మిదింటికి తినే టయానికి చక్కగా సెట్ అయిపోతుంది పిండి. అయితే మీరు దోశ వేసుకునే ముందుగా కొంచెం వంట సోడానే నేను వేస్తున్నానండి ఇంట్లో కాబట్టి. బయట అయితే మనకి ఒక చెంచా వరకు వంట సోడా వేసుకుంటే దూదుల్లాగా వస్తాయి. టమాటా పచ్చడితో పల్లీ పచ్చడితో తింటుంటే కమ్మగా ఉంటాయండి దోశలు. ఎన్ని దోశలైనా తినేస్తాము, మెత్తటి దోశలు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇక దోశ వేసుకోవటమే. నూనె లేకుండా కాల్చుకున్నా కూడా ఈ దోశలు అనేవి మనకి మెత్త మెత్తగా భలే ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి. మీరు కావాలంటే నూనె వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. మరి మీ అందరికీ నైంటీస్ చిట్కాతో తయారు చేసుకున్న ఈ దోశ పిండి రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.